అండి. చాటలు ఏ విధంగా పూసుకోవాలో ఈరోజు చూపిస్తాను. ఏ విధంగా అది చేసుకొని దాని రెమెడీ ఏ విధంగా చేసుకొని వాటికి పూసుకోవాలనేది చూపిస్తాను. ఇంతకుముందు కాలంలో అయితే మా అమ్మ, అమ్మమ్మ వాళ్ళు అట్లా వాళ్ళు పెద్దవాళ్ళు చాటలు మొత్తం తయా అవి చేసి అది పిండి అది చేసి రుద్దే రుబ్బే దానికి రుద్దేవాళ్ళు. ఇప్పుడు తయారు చేసి అది తీసుకొచ్చి చాటలకు రుద్దుతామంటే కూడా మనం రుద్దించుకోలేనంత ఓపిక అయిపోయింది. కానీ మనం రుద్దించుకున్ మామూలుగా కొంతమంది ఎవరైనా నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు అది ఒక చాటకి ఇరవై రూపాయలు, ఐదు చాటలకు మామూలుగా మనం ఒక చాటకి ఇరవై రూపాయలు వేసుకుంటే ఐదు చాటలకి వంద రూపాయలు అవుతాయి. మా మనము ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా ఈజీగా ఇరవై రూపాయలతో అయిపోతుంది. అందులోనూ మనం చేసిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కొంచెం పేపర్లు నానబెట్టి పొద్దున్న నా నైట్ నానబెట్టుకోండి పేపర్లు, మెంతులు నా బాగా నానాలి. బాగా నానితే బాగుంటుంది. మెంతులు నానబెట్టి పక్కకు పెట్టుకున్నాను. చా పేపర్లు బాగా నానబెట్టి పక్కకు పెట్టాను. మీ పేపర్ల కాడికి మిక్సీ పట్టి తర్వాత ఆ పేపర్లు పక్కకు పెట్టేసి మళ్ళీ మెంతులు కూడా పక్క మిక్సీ పట్టాను సపరేటు. రెండు కలిపి మళ్ళీ మిక్సీ పట్టాను. ఆ రెండు కలిపిన తర్వాత మళ్ళీ ఇంత పసుపు వేసి మళ్ళీ మిక్సీ పడుతున్నాను. ఎందుకంటే మనకు జిగుటుగా ఉండాలి కదా, చాటకు రుద్దినమంటే మందంగా ఉండి జిగుటుగా ఉండాలి కాబట్టి బాగుంటుంది. నేను ఈ విధంగా మిక్సీ పట్టాను. కొంతమంది రోల్లో వేస్తారు, కానీ మనకు రోకల్లో దంచే అంత స్టామినా లేదు. అందుకని మనం మిక్సీలోనే వేసుకుంటాము. మిక్సీలో వేసి మిక్సీ పట్టాను. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టి నేను పెట్టుకున్నాను. చాలా బాగా అసలు బాగుంది, ఎంత బాగా చాలా బాగా వచ్చింది చెప్పాలంటే. దానికి సరిపోయిన మోతాదులో మనం తయారు చేసుకొని రుద్దుకున్నామంటే ఎన్ని చాట్లకైనా వస్తుందండి. మనం ఇరవై రూపాయలు పెట్టి చూసుకొని చేసుకునేదా ఇరవై రూపాయలు అని ఆలోచిస్తే ఎన్ని చాట్లకు వస్తుంది చూడండి. నాకైతే ఐదు ఆరు ఇంకా కొంచెం మిగిలింది. అంత బాగుంది, మందంగా రుద్ది బాగా పెట్టిన బాగా వచ్చింది. అన్నీ చాటలకి, గంపలకి, బుట్టికి అన్నింటికి రుద్దాను, బాగా వచ్చింది, చాలా బాగుంది. కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా చాటకి ఈ విధంగా పూసామంటే చాట అనేది మందంగా ఉంటుంది, పేర్లు పోకుండా ఉంటుంది, బాగుంటుంది. ఇది ఏందమ్మా అని మా పిల్లలు అడుగుతున్నారు. ఎందుకంటే మనం ఎప్పుడు చేయలే కదా, ఎప్పుడో ఒకసారి చేసాం కదా. కనీసం ఎప్పుడో ఒకసారి చేసినప్పుడన్నా పిల్లలకు చూపిస్తూ ఉంటే ఇది ఇట్లా చేస్తారా అనే అవగాహన అనేది పిల్లలకు తెలుస్తుంటుంది. మనం చేసే ప్రతి పని పిల్లలకు చెప్తూ చూపిస్తూ ఉంటే, ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ ఇది ఏంది అనే రోబోటు చేసే అంత అదిగా తయారవుతున్నారు.
మనం చే మనం చేస్తుంటే పిల్లలు చూస్తూ ఉంటారు. బాగుంది చాట్ అయితే బాగా వచ్చిందండి, మందంగా వచ్చింది, బాగా వచ్చింది. నేనైతే ఈ విధంగా తయారు చేసుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్. నైట్ నానబెట్టి పొద్దున్న మిక్సీ పట్టుకొని చాటుకు రుద్దుకున్నామంటే అయిపోతుంది. ఏం పని లేదు, అంత కష్టమైన పని లేదు. చూడండి ఎంత బాగా అయిపోతుందో. చాట అనేది లక్ష్మీదేవితో సమానం. గౌరీదేవి చాటకి ఎంత ప్రాముఖ్యత ఉందో, చాలా అంటే చాలా పెద్ద కథనే ఉంది. ఈ విధంగా రుద్దేసుకున్నాను. ఆరు ఉన్నాయి చూడండి. నేను ఒక్క ఇరవై రూపాయలతోటి ఆరు ఆరు చాట, రెండు మూడు గంపలు, మూడు చాట్లు చూడండి. హ్యాపీ. మనం కావాల్సినట్టుగా రుద్దుకోవచ్చు. బాగా వచ్చినాయి. Thank you so much అండి. నచ్చితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.